Hare Krishna, welcome to our channel Queen of Desert. Hare Krishna. అదేంటో అమ్మాయిలు ఎప్పుడూ ఏదో ఒక సమస్య, ఏదో ఒక నొప్పి మా వెనకాలే తిరుగుతూనే ఉంటుంది అనుకుంటా. ఎప్పుడూ కళ్ళు తిరగడం, నీరసంగా ఉండటం, బ్లడ్ తక్కువగా ఉండటం, B12 deficiency ఉండటం, ఇలాంటి సమస్యలు అమ్మాయిల్లో చాలా జనరల్గా కామన్గా వస్తూనే ఉంటాయి. నేను కూడా ఇలాగే బాధపడుతూ ఉండేదాన్ని, కళ్ళు తిరగడం, నీరసంగా ఉండేది. సో నేను లైఫ్ స్టైల్లో కొన్ని చేంజెస్ చేశాను, నాకు ఇప్పుడు బాగుంది, రిజల్ట్ కనిపిస్తుంది.
ఫస్ట్ నేను ప్లాస్టిక్ని మ్యాక్సిమం అవాయిడ్ చేశాను. ప్లాస్టిక్ I mean utensils అన్నీ మ్యాక్సిమం మార్చేసి గ్లాస్కి లేదా స్టీల్కి చేంజ్ అవుతున్నాను. అదేవిధంగా నేను కుక్వేర్ కూడా steel or iron maximum use చేస్తున్నాను. iron యూజ్ చేయడం వల్ల చాలా రిజల్ట్ ఉంటుంది. ఖచ్చితంగా Anemia కి చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఇది నేను చెప్తుంది కాదు, డాక్టర్స్ చెప్తున్నారు. iron కడాయి నేను ఆన్లైన్లో తీసుకున్నాను, అమెజాన్ నుంచి. ఇది indusvalley cookware అండి, iron కడాయి. దీనికి గ్లాస్ లిడ్ కూడా వచ్చింది. ఓన్లీ కడాయి ఒకటి ఆల్మోస్ట్ 2.5 kgs ఉందండి. iron కుక్వేర్తో చిన్న ప్రాబ్లం ఏంటంటే వంట అయిపోగానే వెంటనే సర్వింగ్ బౌల్లోకి చేంజ్ చేసేసుకోవాలండి, లేదంటే నల్లగా అయిపోతుంది. స్టార్టింగ్లో చూసినట్టుగా తుడిచేసి వంట చేసుకోవాలి. క్లీన్ చేశాక కూడా వేడి చేసి తుడిచేసి ఆయిల్ అప్లై చేయాలి.